టమాటా అన్నీ కలిపెట్టి ఉప్పు కారం నూనె వేసి ఉడకబెట్టి కొంచెం నీళ్ళు వేసానండి. దోసకాయ టమాటా పులుసు రెడీ అయిపోయింది. ఇంకా మనం ఆపేసేసి వేరే కూర అండి. వేరే కూర అంటే ఏం లేదండి, కొత్తిమీర పుదీనా అన్నీ మిగిలిపోయినాయి. ఏం చేద్దామండి, ఇప్పుడు వాడటానికి లేదనేసి నేను ఏం చేసా, ముందు కాసిన ఎండుమిరపకాయలు వేయించానండి. కొంచెం కొబ్బరి ఉంది, మనం తిరుపతి వెళ్ళాం కదండి, అక్కడ గుడి దగ్గర కొట్టే ఆ చెప్పు ఉంటే సరే ఆ చెప్ప తీసుకున్నాండి. ఎల్లిపాయ జీలకర్ర ఎండు మిరపకాయలు, ఇవి చింతపండు గింజలు ఉన్నాయండి, కొంచెం గింజలు తీసి గుజ్జు తీసి పెట్టుకున్నాను. ఇవి వేయించండి, మిక్సీ కలిపేసామనుకోండి, మిక్సీలో వేసేసి అన్నీ ఒక కొట్టు కొట్టేసి తాలింపు వేస్తే కొబ్బరి పుదీనా కొత్తిమీర ఎండుమిరపకాయలు చింతపండు పచ్చడి రెడీ అవుతుందండి. ఈ పచ్చడి ఇట్లా ఆకుకూరలు కొంచెం కొంచెం ఉంటే పారేయకూడదండి. ఇప్పుడు ఎండుమిరకాయలు వేయించిన ముక్కుడులోనే కొంచెం వేడి చేస్తాను, పచ్చివాసన పోయింది. ఇక అన్నీ చేర్చి మనం ఒక పచ్చడి చేసుకుందామండి. కొత్తిమీర పుదీనా కొబ్బరి వేసి ఒక పచ్చడి అండి. ఆల్రెడీ దోసకాయ కూర ఆపేసాను, ఇంకా ఉడుకుతుంది చూసారా. అందుకే కొంచెం ముందు ఆపేస్తే అండి మనకి వేడికి ఇంకా దగ్గరికి వస్తుందండి. మిక్సీలో పుదీనా కొత్తిమీర కొబ్బరి ఎండుమిరకాయలు చింతపండు ఎల్లిపాయ జీలకర్ర ఉప్పు వేసి మిక్సీ ఒక రౌండ్ పట్టేసానండి. ఇంకా తాలింపు వేయనండి, కొబ్బరి వేసాం కదా మనకి ఆల్రెడీ ఎండుమిరకాయలు అన్నీ వేయించాము నూనెలో. ఇంకా తాలింపు వేయకుండానండి మిక్సీలో అన్నం వేసుకుని తుడుచుకుని తింటే అండి స్వర్గం కనపడుతుందండి, అంత బాగా వచ్చింది పచ్చడి. నేను ఎప్పుడైనా కొబ్బరి పచ్చడి చేస్తాను, లేదా పుదీనా పచ్చడి చేస్తాను. పుదీనాలో కొబ్బరి వేస్తాం కదండి అప్పుడప్పుడు. సరే కొత్తిమీర కట్ట కూడా ఒకటి ఉంటే వేసాను, భలే బాగా వచ్చిందండి. కొంచెం కారం కారంగా కొబ్బరి ఉంది, కారాన్ని బ్యాలెన్స్ చేసి చాలా టేస్టీగా ఉందండి. నెయ్యి వేసుకుని తింటే అసలు అమృతంలాగా ఉందండి. సాయంత్రం మిగిలితే దోశ ఇడ్లీ కూడా చేసుకోవచ్చు, వాటికి సరిపోద్దండి ఇడ్లీ దోశలు నంచుకోవడానికి. తెల్లారి మిగిలితే కూడా ఉంటుందండి వారం. మనం ఏమీ వాటర్ వేయలేదు కదా, అన్నీ వేయించి పెట్టుకున్నాము, చింతపండు గుజ్జు మాత్రం తీసి పెట్టుకున్నాం. బాగుంటుందండి మనకి చలికాలం కదండి, పచ్చడి 2-3 రోజులు ఉంటుంది. ఇది West Godavari Ammamma Vantalu వీడియో అండి. పుదీనా కొత్తిమీర కొబ్బరి పచ్చడి.